అందరికి నమస్కారం. ఈ పూట వచ్చేసరికి డైలీ వేర్ శారీస్ అండి. అందరూ కూడా బిలో 500లో పెట్టమంటున్నారు కదా. సో ఇవి వచ్చేసరికి మీ అందరికీ బాగా యూజ్ అయ్యేటటువంటి డైలీ వేర్ శారీస్. చిన్న చిన్న అకేషన్స్కి కూడా మనకి పట్టంచు ఉంటుంది వస్తుంది కాబట్టి చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకున్నా కూడా చాలా గ్రాండ్ ఉంటుందండి. శారీ వచ్చేసరికి సంపంగి ఎల్లో కలర్కి violet colour combination, middle part వచ్చేసరికి ఇలాగా కలంకారీ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇక్కడ చూసారా, జస్ట్ అక్కడక్కడ చిన్న స్టెయిన్ కానీ కనిపించకుండా, అంటే ఇది మిక్స్డ్ లాట్ కదండి. మామూలుగా ఫ్రెష్ 550 600 అట్లా ఉండే శారీస్ ఇవి. సో మిక్స్డ్ లాట్ కాబట్టి కొంచెం ఎక్కడైనా చిన్న స్టెయిన్ వస్తే వచ్చి రావచ్చు, లేకపోతే లేదు. అంటే దీనికి వచ్చిందిలే అన్నిటికీ వస్తాయని కాదు. సో పళ్ళు పార్ట్ ఇదండి, ప్యూర్ డోలాస్ వస్తాయి మనకి, డైలీ వేర్ డోలాస్ అనమాట. ఇది బ్లౌజు మనకి రష్యన్ జరీ అంటారు, రేషియం జరీ అంటారు, అంటే అమెరికన్ జరీ, సారీ అమెరికన్ జరీ అని శారీ లోపల నుంచి వస్తుందండి జరీ అనేది. ఇది గుచ్చుకోదు, రఫ్ అట్లా ఉండదు. ఈ మెరుపు అంతా కూడా జరీ అండి. శారీ మేకింగ్ అయ్యేటప్పుడే మనకి శారీ లోపల నుంచి జరీ అనేది ఫామ్ అవుతుంది అనమాట. సో అటువంటి శారీ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేసరికి ఓన్లీ 450 రూపీస్ అండి. ఎనీ టూ శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్మెంట్లో అయితే వస్తాయి. ఓకేనా? Any two saris free shipping అండి. వీటిలో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ వన్ బై వన్ అయితే చూపిస్తాను. సో మంగళగిరి చెక్స్లో మనకి కింద వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్ అండి. ప్యాటర్న్ వచ్చేసరికి ఇలా ఉంది. ప్రతి దానికి బ్లౌజ్ వస్తుందండి, పళ్ళు వస్తుంది. ఏంటంటే జస్ట్ మీకు కలర్స్ చూపిస్తున్నాను అంతే. ఇదిగోండి ఇట్లాగా మంగళగిరి చెక్స్లో ఇలా వస్తుందండి. పర్పుల్ కలర్కి mustard yellow colour combination. Each one sari pricing వచ్చేసరికి 450 రూపీస్ అండి. ఎనీ టూ శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్మెంట్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి చూడండి ప్యూర్ మాష్మిలా జార్జెట్స్ కలంకారీ ప్యాటర్న్ అద్దరిపోయిందండి శారీ. అండ్ ఫుల్ లైట్ వెయిట్, టీచర్స్కి డైలీ వేర్ యూస్ చేసుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి. Light lavender colour. So ఇది పోల్కా డాట్స్ అయితే వచ్చాయండి. మీకు మస్టర్డ్ ఎల్లో వచ్చింది. మస్టర్డ్ ఎల్లో కూడా కాదండి, మెహందీ కలర్లో ఒక డిఫరెంట్ ప్యాటర్న్. లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే ఇంకా బాగుంటుంది. చక్కగా సన్న బార్డర్ అనమాట. ఇన్ కేస్ మీరు లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుని చున్నీ కింద కూడా తీసుకోవచ్చు శారీ అనేది, అంత బాగుంటుంది అనమాట. 450 రూపీస్ అండి. కొంచెం పైకి లేసుకో. ఆహా. సో ఇది వచ్చేసరికి మనకి వైన్ కలర్కి మనకి గ్రీన్ కలర్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది దీనికి కూడాను. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటికి only for the price of 450 rupees అండి. Any two saris free shipping. And డోలాలో మనకి బాందిని అండి. ఇదంతా కూడా క్వాలిటీ మంచి క్వాలిటీ అనండి. డోలాలో బాందిని మనకి గ్రీన్ అండ్ పచ్చల పండు కలర్లో కాంబినేషన్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. చీరల లెంతలు గట్రా ఏం తగ్గవండి, చీరల లెంతలంతా కరెక్ట్గానే ఉంటాయి. 6.5 మీటర్ వస్తుంది. ఇదిగోండి ఎల్లో కలర్కి పర్పుల్ కలర్. ఈ జరీ ఉంది, ఈ మెరుపు ఏదైతే ఉందో అది జరీ అండి. ఓకేనా? కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది. శారీ లెంతలు గట్రా ఏం తగ్గవు, 6.5 మీటర్ ఖచ్చితంగా ఉంటుంది. గ్రీన్ కలర్కి గ్రీన్ కలర్ అండి. దీని price also 450 rupees. Any two saris free shipping. And violet colour అండి, బ్యూటిఫుల్ వైలెట్, ఎంత బాగుందండి శారీ, అద్దరిపోయింది. Only for the price of 450 rupees అండి. అండ్ కలంకారీ ప్యాటర్న్ అండి, గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్. సో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్టే వస్తుంది అనమాట వీటికి. ఇదిగోండి ఇది లుక్ ఎలా వస్తుంది, ఓవరాల్ లుక్ ఎలా వస్తుంది. సో ఇది వచ్చేసరికి మనకి డోలా అండి, బ్యూటిఫుల్ డోలా.
ఇదిగోండి, ఇది ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది మీకు. సో డైలీ వేర్ వాడుకునే వాళ్ళకి అసలు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎల్లో కలర్కి మనకి పింక్ కలర్ కాంబినేషన్, ఇది కూడా సూపర్గా ఉందండి శారీ. Pick any 2 saris free షిప్మెంట్లో వస్తాయండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు, అది ఒక్కటే చెప్తాం మా తరపు నుంచి. డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు ప్లెయినే వచ్చింది, రన్నింగ్లోనే ప్లెయిన్ ఇచ్చారు. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసరికి ఇలాగా మనకి ఫ్లోరల్లో ఇలా వచ్చింది. సో గ్రీన్ అండ్ గ్రీన్ అండి, ఇవి 2 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. కాంట్రాస్టే వస్తుందండి దీనికి కూడా బ్లౌజ్. సో ఎల్లోకి వైలెట్ కలర్ అండి, మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్టే వస్తుంది. సో గ్రీన్ కలర్ అండి, ఫస్ట్ ఫస్ట్ మీకు చూపించాను కదండి మంగళగిరి చెక్స్లో మెరూన్ కలర్ బార్డర్ కాన్సెప్ట్, అది కూడా. ఇప్పుడు మీకు బ్యూటిఫుల్ శారీ చూపిస్తానండి. మాష్మిలో జార్జెట్ అసలు ఎంత బాగుంది తెలుసా అండి. అండ్ డిజైన్ ఆల్సో బాగుంది. సన్న బార్డరు, ఇవి ఈ సన్న బార్డర్ అనేది ఇప్పుడంటే పెద్ద బార్డర్లు వస్తున్నాయి కానీ సన్న బార్డర్ అనేది ఎవర్ గ్రీన్ అండి. మీలో చాలా మందికి ఐడియానే ఉంటుంది, ఎవర్ గ్రీన్ అనమాట. అది సన్న బార్డర్ అనేది చాలా రేర్ అండి, చాలా బాగుంటుంది. అండ్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ అండి, గ్రీన్కి మెరూన్ ఉంది, గ్రీన్కి పింక్ ఉంది. అండ్ డిజైన్స్ ఒకసారి గమనించుకుని తీసుకోండి, ఓకేనా. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు 450 రూపీస్ అండి. ఎనీ 2 శారీస్లో మీకు ఫ్రీ షిప్మెంట్లో వస్తాయి. అసలు ఇది కూడా చూడండి, మంచి రేడియం ఎల్లోకి స్కై బ్లూ కలర్ వచ్చింది కదండి. పర్పుల్ ఫ్లవరు వైలెట్ ఫ్లవర్తో మనకి ఫ్లవర్ ప్యాటర్న్ మొత్తం అంతా కూడా తులిప్ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు కాంట్రాస్ట్, అంటే బార్డర్ ఏ కాన్సెప్ట్ అయితే వచ్చిందో యాజ్ it is అదే కాన్సెప్ట్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంది. అసలు లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే సూపర్గా ఉంటుందండి. బోటిక్ వాళ్ళకి నెంబర్ 1 ఐటమ్ అండి నాకు తెలిసినంత వరకు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ. అండ్ ఇది వచ్చరికి పర్పుల్ కలర్కి గ్రీన్ కలర్ అనమాట. మీకు పర్పుల్ ఈ మెరుపు అంతా కూడా జరీ అండి, ఇదంతా కూడా జరీ అండ్ జరీ బార్డరు జరీయే వస్తుంది, గుచ్చుకునే జరీలు కాదు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి అండ్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. బాడీ హగ్గి శారీసేనండి. మీలో చాలా మందికి ఐడియా ఉంటుంది కదా ఈ శారీస్ అనేది. ఇదిగోండి కలంకారీ ప్రింట్లు. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 450 రూపీస్ అండి. ఎనీ 2 మీకు ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తాయి. ఇది కూడా కాంట్రాస్ట్ వస్తాయి. సో నేవీ బ్లూ కలర్కి పింక్ కలర్ అండి, ఎంత గ్రాండ్గా ఉందండి. చిన్న ఫంక్షన్స్కి కూడా బాగుంటుందండి. సో మన గ్రాండ్ అకేషన్స్కి కాకుండా చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి కట్టుకున్నా కూడా మీకు ఎబ్బెట్టుగా ఉండదు, గ్రాండ్గా ఉంటుంది శారీ. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. అండ్ ఇది కూడా మనకి మెంతి ఎల్లో కలర్కి స్కై బ్లూ కలర్ అండి. కిందంతా కూడా మనకి హజరక్ స్టైల్ ఆఫ్ ప్రింట్ అయితే ఇచ్చారు, అదే వీవింగ్. అండ్ ఇది వచ్చరికి బార్డర్ కూడా వీవింగ్. అసలు ఇది మాష్మిలో జార్జెట్ అండి, అదిరిపోయింది. ఇది కూడా అంతే కాంట్రాస్ట్ వచ్చినాయి. అండ్ లాంగ్ ఫ్రాక్కి సూపర్గా ఉంటుంది. ఈచ్ వన్ శారీ 450 రూపీస్ అండి. 2 శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్లో కూడా వస్తాయి. సో don't miss collection అండి. అండ్ వైన్ కలర్కి గ్రీన్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. వైన్ కలర్కి గ్రీన్ కలర్ కాంట్రాస్టే వస్తుందండి. ఈ గ్రీన్ కూడా దాన్ని ఏమంటారు, సంపంగి కలర్, సంపంగి గ్రీన్ అనమాట. గ్రీన్ కలర్ కూడా మీకు సంపంగి కలర్లోనే వచ్చింది. అండ్ కలర్ ఆల్సో బ్యూటిఫుల్ అండి. డిజైన్స్ బాగున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డిజైన్స్ బాగున్నాయండి. చాలా రోజులైంది మనకి స్టాక్ దొరికి. అండ్ బాగుంది. ఆషిమా వాడిది అనమాట కంపెనీ అనేది, ఆషిమా బ్రాండ్ బాగుంటుంది. క్లాత్ పరంగా అసలు డౌట్ పడక్కర్లేదండి. గ్రీన్ ఉంది చూడండి. క్లాత్ పరంగా డౌట్ పడక్కర్లేదండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. బెస్ట్ ప్రైస్ అనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. వీటిల్లో availability colours and repeat colours అన్నీ చూపించాము. ఇది కూడా 2 శారీస్ అయితే ఉన్నాయన్నమాట, రిపీట్లో ఉన్నాయి. చక్కగా వాంటింగ్ ఉంటే మాత్రం don't miss collection. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. And ఇంకొక శారీ ఉంది, మాష్మిలా జార్జెట్, బ్యూటిఫుల్ అండి. ఇది ఇంకా బాగుంది. బండకేసి బాదిన, వాషింగ్ మిషన్లో వేసి తిప్పిన చీర ఇలాగే ఉంటుంది ఈ చీర. ఓకే, అంత బెస్ట్ శారీ అండి. కింద వచ్చేసరికి మనకి ఇలా ఈ టైప్ ఆఫ్ బార్డర్ అండ్ జరీ లైన్స్తో అయితే ఇచ్చారు మనకి. ఇది కూడా అంతేనండి, గడప పసుపులో అయితే ఇచ్చారు. ఇలా డిజిటల్ ప్రింట్ అయితే ఇచ్చారు మీకు శారీ. ఈ మెరుపు ఏదైతే ఉందో ఇదంతా జరీ లైన్స్ అండి. మనకి షిమ్మర్ జార్జెట్కి వస్తుంది కదా జరీ లైన్స్, సో ఆ type of zari lines and quality కూడా చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ ఆల్సో 450 రూపీస్. ఎనీ 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తాయి. So don't miss collection. Collection అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.